హిరణ్యాక్షుని కుమారుడు ఉత్కచుడు అనేటటువంటి వాడు ఒకసారి లోమశ మహర్షి ఆశ్రమ ప్రాంతంలో ఉన్నటువంటి వృక్షాలన్నింటినీ విరిచివేసి విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూచినటువంటి లోమశ మహర్షి, ఓరి దుష్టుడా, ఈ స్థూల దేహాన్ని చూచుకుని కదా నీవు విర్రవీగుతున్నావు, నీవు దేహరహితుడు వగుదువుగాక, వాయు రూపాన్ని పొంది సంచరింతువుగాక అని శపించాడు. వెంటనే ఆ రాక్షసుడు మహర్షి పాదాల మీద పడితే, నా శాపానికి తిరుగులేదు, ద్వాపరయుగాంతంలో పరమాత్మ యొక్క స్పర్శ సోకినప్పుడు నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పాడు. ద్వాపరయుగాంతంలో శ్రీకృష్ణ పరమాత్మని సంహరించటానికి వాయు రూపంలో వెళ్ళి శకటాన్ని ఆవహించి ఆ కృష్ణ పరమాత్మ యొక్క పాదస్పర్శ సోకటం చేత వాడు మరణించి ముక్తిని పొందాడు. ఇది శకటాసురుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం.